జై శ్రీరామ్. ఈరోజు మీకు మ్యాట్ని కుట్టు గురించి చెప్తున్నాను. దీంట్లో మనకు రకరకాల పువ్వులు వేసుకోవచ్చు. అది ఎన్ని కుట్లున్నాయి అనేది లెక్క పెట్టుకుంటూ కుట్టాలి. దీన్ని మ్యాట్ని కుట్టండి. మనం ఇష్టం వచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు, కానీ దాన్ని ఆ పద్ధతి ప్రకారంగా వేసుకోవాలి. ఇది మ్యాట్ని బట్ట మీద మాత్రమే వేస్తారు, ఊరికే వేరు. అందుకే దీన్ని మ్యాట్ని కుట్టు అని చెప్పారు. ఇది మనం డిజైన్ వేసుకోవాలి, మనకు నచ్చిన డిజైన్ అనుకున్నప్పుడు గ్రాఫ్ పేపర్ దొరుకుతుంది కదా, దాని మీద అన్ని చిన్న చిన్న గల్లలు లాంటివి ఉంటాయి. ఆ దాన్ని పెట్టి దాని మీద డిజైన్ వేసుకుని ఆ పేపర్తో మనం దీన్ని మార్క్ చేసుకున్నామంటే మనకు డిజైన్ వేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా అంటే ఒక్కొక్క కుట్టు ఇంటూలా వస్తుంది, కనిపిస్తుందా? అంటే పక్క పక్కన ఈ హోల్స్ ఉంటాయి కదా మ్యాట్ని బట్టకి, ఆ పక్క పక్కన కాకుండా అపోజిట్గా వేస్తూ ఉండాలి మనం సూది. ఈ ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి మళ్ళీ ముందుకి వచ్చేలా వేస్తూ ఉంటే అది ఇంటూ కుట్టు వస్తుంది. మనం ఇంటూ ఎలా రాస్తామో ఈ మ్యాట్ని కుట్టు కూడా ఇంటూ ఆకారంలో వస్తుంది. అది ముగ్గులు వేసే వాళ్లకు ఈజీగా తెలుస్తుంది. ఎలా అంటే మనము 14 చుక్కల ముగ్గులు, 15 చుక్కల ముగ్గులు వేసినప్పుడు అవి సందు చుక్కలు పెట్టుకుంటూ వస్తాం కదా, లాస్ట్కి వచ్చే వరకు ఇటు ఏడు అటు ఏడు వస్తుంటాయి. అలా ఆ సందు చుక్కలు వచ్చినట్టుగా వస్తుంది ఇది. అలా వేయడం ఈజీ అయిపోతుంది కూడా. అంటే ఇంటూ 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 ఇలా పక్క పక్కలా వస్తూ ఉంటుంది. అదొక క్రాస్గా వస్తుంది. మ్యాట్ని కుట్టు ఎప్పుడు రౌండ్ కుదరదు. రౌండ్ కావాలంటే కొంచెం మూలగా కొచ్చగా వచ్చేటట్టు వస్తుంది ఒకటి. అంటే 3 చుక్కల ముగ్గు, 5 చుక్కల ముగ్గు వచ్చినప్పుడు సందు చుక్కలు వస్తుంటే ఒక కొన వస్తుంది చూడు, అలా వస్తుంది ఇది. పువ్వు ఫస్ట్ చూశారు కదా, ఆ కొనలు ఎలా ఉన్నాయనేది అది. ఇప్పుడు మ్యాట్ని కుట్టు ఎలా కుట్టాలో చూస్తున్నారు కదా, ఇంటూలాగా. అంటే దాని పక్కన హోల్ ఉన్న దాంట్లో మాత్రమే పెట్టాలి, హోల్ లేకుండా ఎటు పడితే అటు కుట్టరాదు. ఏర్పడుతుందా సరిగా? మెల్లగానే పెడుతున్నాను ఆ హోల్ నుంచి హోల్కి కదా. ఒకసారి అర్థం కాకపోతే మళ్ళోసారి మళ్ళోసారి చూడండి. క్లియర్ అనే కనిపిస్తుంది కదా. అలా మనకు నచ్చిన పువ్వు, నచ్చిన డిజైను, నచ్చిన కలరు వేసుకొని మనకు ఏవి ఇష్టంగా ఉంటే అలా అమ్మవారు కానీ అయ్యగారు కానీ ఇలాంటివి కుట్టుకొని దేవుడి మందిరానికి వేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే అవి కుట్టినంతసేపు మనం పరమాత్ముని ఇలా ఒక బట్ట మీద ఇలా వేసుకోగలుగుతున్నామన్న ఆనందం ఉంటుంది కదా, భక్తి భావము ఉంటుంది. అది చూస్తున్నప్పుడు మనం ఇలా కుట్టుకున్నాం కదా, ఇది భగవంతుని ఇంత ముందుగా మన ముందర ఉంటే ఎంత బాగుంది అనిపిస్తుంటుంది కదా. అందుకే నేను ఇది ఇలా కుట్టాను. ఎలా ఉంది? బాగుందా కుట్టింది? చూశారు కదా. మీరు కూడా కుట్టుకోండి. కుట్టుకొని అంటే వెంకటేశ్వర స్వామి కాదు, మీకు ఎవరు నచ్చితే వాళ్ళు కదా. అందరికీ ఒకే దేవుడు నచ్చాలని లేదు కదా. అమ్మగారు నచ్చచ్చు, అయ్యగారు నచ్చచ్చు, పరమశివుడు నచ్చచ్చు, అమ్మ శక్తి నచ్చచ్చు. ఎవరికైనా ఏ రూపమైనా కొలిసేది ఒక్కడే, భగవంతుణ్ణి కదా. భగవన్నామ స్మరణ చేయడం, భగవత్ భక్తి కలగడం మనకు ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఇలాంటి చేసుకుంటూ ఉంటే మనకు ఆ భగవంతునికి ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఎందుకంటే అనుక్షణం మనం ఆ స్మరణ చేస్తూ ఉంటాం కనుక కదా. బాగుంది కదా. ఇది ఎప్పుడో కుట్టాను, ఇప్పుడు ఇలా మీకు అందుకనే పక్కన వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం కుట్టాలనేది కాదు, కుట్టింది ఉన్నాయి అంటే నేను మర్చిపోలేదు ఏవి అమ్మ ఎప్పుడో చెప్పినప్పుడు నేర్చుకున్నవి ఇప్పుడు మీకు ఇలా చూపించడానికి వీలవుతుంది. చూసారా ఎంత బాగుంది? అప్పుడప్పుడు కుడుతూ ఉంటే మన ఖాళీ టైంలో ఇలా ఒక ఆకారం ఏర్పడుతుంది. అది మనం కళ్ళ ముందు వేసుకున్నప్పుడు ఆ ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను, మీకు పంచుతున్నాను. మీరు ఆనంద చేసుకోండి, ఆనందంగా ఉండండి. ఎలా ఉంది? వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ అంటే ఇష్టం, అందుకని ఆయన పంచ ఎల్లో కలర్ కట్టాను. అతను నీలమేఘ శ్యాముడు కదా, అందుకని ఈ కలర్ పెట్టాను. బాగుంది కదా? ఓకే ఫ్రెండ్స్, ఈ కుట్టి ఎలా కుదిరిందో మీకు నాకు కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్నందుకు thank you. మీరు నేర్చుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.